మురళీమోహన్ గారు, పూతలపట్టు. ఇంకొకటి ఉందిలేండి.
నమస్కారం అధ్యక్ష. ఈ సభలో అంబేద్కర్ గారి మాటను ఒకటి ఉచ్చరించాలనుకుంటున్నా. మేకలనే బలిస్తారు, పులులను కాదు. కాబట్టి గత ప్రభుత్వం ఎస్సీల కొంపలు కూల్చడం కోసం అనేక రకాలైనటువంటి పథకాలని రూపొందించింది అధ్యక్ష. ఓటీఎస్ అని ఒక స్కీమ్ పెట్టింది అధ్యక్ష, వన్ టైం సెటిల్మెంట్. గ్రామాలలో వందల సంవత్సరాలుగా మీకు పట్టాలు ఇచ్చారు, లేకపోతే మీరు డీకేటీలో ఉన్నారు, టౌన్లో మీరంతా కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు. మీరు గ్రామాల్లో అయితే 10,000 కట్టండి, లేకపోతే టౌన్లో అయితే 20,000 కట్టండి, మీ పట్టాలు రెగ్యులరైజ్ చేస్తాం, దానిపైన లోన్లు తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా తనఖా పెట్టుకోవచ్చు. ఇలాంటి మోసాలు చేయడం వల్ల సుమారుగా చిత్తూరు జిల్లాలో 48,000 మంది 10,000, 20,000 రూపాయలు కట్టారు అధ్యక్ష. దాంట్లో 90% మంది ఎస్సీ ఎస్టీలు కట్టారు అధ్యక్ష. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు నివసిస్తున్నటువంటి ఇళ్లలో వాటిని తనఖా పెట్టుకోవాలన్నా లేదా బ్యాంకు లోనుకు పోవాలన్నా ఒక్క రూపాయి లోన్ రాదు అధ్యక్ష. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి సరైన డాక్యుమెంట్స్ ఉండవు, లేకపోతే లోన్ కావాలంటే దాని వాల్యుయేషన్ ఉండదు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఏదో ప్రకటించిందన్నటువంటి ఆశతో పెడితే ఒక్కరంటే ఒక్కరికి కూడా లోన్ రాలేదు అధ్యక్ష. అంటే ఇది మోసం కాదు అధ్యక్ష, ఇది దగా కాదు అధ్యక్ష. కోట్ల రూపాయలు కొట్టేసినటువంటి ఈ పథకం మీద విచారణ జరిపించాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. అదే సమయంలో కొట్టేసిన డబ్బులు వెనక్కిస్తారా, లేకపోతే 420 కేసులు పెడతారా? ఎందుకంటే ఎస్సీ ఎస్టీలను బలి చేయడం కోసం ఈ పథకం పెట్టారని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. నమస్కారం.